NTR గారు, త్రివిక్రమ్ గారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఓ సినిమా అయితే రాబోతుంది. ఈ సినిమాలో NTR గారు సుబ్రహ్మణ్య స్వామిగా కనబడబోతున్నారు. ఈ సినిమా మన తెలుగు ఇండస్ట్రీని మార్చబోతుంది ఇక్కడి నుంచి అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే బాహుబలి సినిమా మనకు ఎలాగా ట్రెండ్ సెట్ చేసిందో ఆ టైప్లో ఇప్పుడు NTR గారు అలాగే త్రివిక్రమ్ గారి సినిమా అయితే అలా ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. మెయిన్గా NTR అన్న సుబ్రహ్మణ్య స్వామిగా చేయబోతున్నారు. ఇది చాలా అంటే చాలా ఫ్యాన్స్కి ఆనందంగా ఉండిద్ది. ఎందుకంటే ఇది ఒక కొత్త రకం కాబట్టి, ఇలాంటి క్యారెక్టర్ ఇప్పుడు దాకా NTR అన్న చేయలేదు కాబట్టి. అలాగే త్రివిక్రమ్ గారు అల్లు అర్జున్ గారి కాంబినేషన్లో ఈ సినిమా రావాల్సి ఉంది. కొన్ని కారణాల వల్ల NTR అన్న అయితే చేయబోతున్నారు. ప్రజెంట్ NTR అన్న ప్రశాంత్ నీల్ సినిమా అయిపోగానే ఈ సినిమా చేస్తారు అని బయట టాక్ అయితే నడుస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిగా NTR అన్న చేయబోయే ఈ సినిమా మంచి హిట్ అయితే ఇది పక్కా, అది అందరికీ తెలుసు కాబట్టి. కానీ ఎంతోమంది ఎదురు చూపులు ఉంటాయి. ఎందుకంటే ఇది ఒక ఇండస్ట్రీని మార్చే సినిమా కాబట్టి. త్రివిక్రమ్ గారు మరి ఈ సినిమాని అల్లు అర్జున్ గారితో కాదని ఎందుకు NTR అన్నతో చేస్తున్నారో మనకైతే తెలియదు. కానీ ఇది చాలా హ్యాపీగా ఉంది NTR అన్న సుబ్రహ్మణ్య స్వామిగా చేయబోతున్నారని. అలాగే అల్లు అర్జున్ గారు ప్రజెంట్ ప్రశాంత్ నీల్ గారి సినిమా కూడా ఓకే చేశారు. అది నెక్స్ట్ వీడియో మనం తర్వాత మాట్లాడుకుందాం. NTR అన్న ఇప్పుడు వరుసగా సినిమాలన్నీ ఉన్నాయి. ప్రశాంత్ నీల్ గారితో దేవరా టూ, ఆ తర్వాత త్రివిక్రమ్ గారితో ఇది సుబ్రహ్మణ్య స్వామిది. ఈ మూడు సినిమాల్లో ఎక్కువగా మీరు ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. ఈ సినిమా మాత్రం ఇండస్ట్రీలో నిలిచిపోయే ముద్ర వేసుకుంటుంది అని నేనైతే అనుకుంటున్నాను.